నా పే అందరికీ నమస్కారం. నా పేరు నిర్మలా కుమారి. నేను ఎనిమిదవ తరగతి గీతం ఉన్నత పాఠశాలలో చదువుతున్నాను.
నమస్కారం, నా పేరు కె శ్వేతశ్రీ. నేను ఎనిమిదవ తరగతి గీతం పాఠశాలలో చదువుతున్నాను.
ఈరోజు గొప్ప వ్యక్తి అయిన శ్రీ నేదునూరి గంగాధరం గారి గురించి చెప్పబోతున్నాము. జానపద సాహిత్య జ్యోతి, జానపద వాగ్మయ భిక్షువు శ్రీ నేదునూరి గంగాధరం గారు. పతి అడుగుజాడలో నడుస్తూ తన దగ్గర ఉన్న చీరలను, విలువైన బంగారాన్ని కూడా తృణప్రాయంగా ఇచ్చేసిన మహాసాధ్వి శ్రీ గంగమాంబ. ఆయన నేదునూరి గంగాధరం గారు పంతొమ్మిది వందల నాలుగు జూలై నాలుగవ తేదీన రాజమండ్రి కొంతమూరులో జన్మించారు. ఆయన అనేక నాటకాలను, పద్య కవితలను రచించారు. అమృ అముద్రిత గ్రంథాలలో హాస్య పాటలు, లాలి పాటలు, చెక్క భజనలు, జానపద చాటువులు, స్త్రీ వేడుకలు, పేరంటాల కథలు మొదలైనవి ఎన్నో ఉన్నాయి.
నేదునూరి గంగాధరం గారు తన భార్య మెడలోని పుస్తలు, ఆరు ఎకరాల భూమి కూడా అమ్మి జానపద వాగ్మయ సేకరించారు. జనాన్ని చైతన్యపరిచి తనకు కావాల్సిన సమాచారాన్ని వారి నుండి సేకరించారు. జ జానపద సాహిత్యానికి రెండే గ్రంథాలున్నాయి. మరొకటి తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో నేదునూరి గం గ్రంథాలయం. గంగాధరం గారు పంతొమ్మిది వందల డెబ్బై మార్చి పదకొండవ తేదీన మరణించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు భావన. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. వీరబ్రహ్మం గారు ప్రకృతాంబ పరిపూర్ణయ్య దంపతులకు పదహారు వందల ఎనిమిది క్రీస్తులో ప్రభవించారు. బనగానపల్లిలో గరిమిరెడ్డి అచ్చమ్మ గారింట్లో పశువులు కాయడానికి వీరబ్ర వీరంబొట్టయ్య వీరబ్రహ్మం గోపాలకుడిగా చేరారు. పెద్దకామెర్ల గ్రామ నివాసి శివకోటయ్య కుమార్తె గోవిందమ్మను వివాహం చేసుకున్నారు. ఆ దంపతులకు ఐదుగురు కుమారు కుమారులు గో వీరనారాయణమ్మ అనే కుమార్తె కలిగారు. కాలజ్ఞానం, ద్విపద కాలజ్ఞానం, సౌజన్య పత్రికలు, గోవిందమ్మ వాక్యాలు అనేవి వీరబ్రహ్మం గారి రచనలు. ఆ సమయంలో తాను రవ్వలకొండ గుహలో కూర్చొని తాళపత్రాల పైన కాలజ్ఞాన తత్వాలు రాసుకునేవారు.
ఆనాటి సాంఘిక, ఆధ్యాత్మిక రంగాలలో ఆధిపత్యాన్ని ధ్వంసం చేసి తన చుట్టూ అల్లిన మౌఢ్యాన్ని కడిగి పారేశారు. వీరబ్రహ్మం గారు స్త్రీలను గౌరవించమన్నారు. చిల్లర రాళ్లకు మొక్కొద్దన్నారు. సోమరితనం వద్దన్నారు. కుల మత లింగ వివక్షతలుండకూడదని చాటారు. సిద్ధయ్య, కక్కయ్య, అన్నాజయ్య, ఆనంద భైరవ స్వామి, రెడ్డప్ప స్వామి మొదలైన వారిని శిష్యులుగా గ్రహించారు. చదువులు వల్ల జ్ఞానం పెరగాలని ప్రబోధించారు. నిత్యం మంచి, ప్రేమ బోధించని చదువులు వ్యర్థమని, మనసులో దీపం పెట్టే అర్థవంతమైన చదువులు చదవాలని చెప్పిన సామతవాది వీరబ్రహ్మం. తీర్థాలన్నీ శరీరంలోనే ఉన్నాయని, అందరూ కలిసిమెలిసి జీవించే నూతన సమాజం ఏర్పడాలని కాంక్షించిన సామ్యతవాది వీరబ్రహ్మం.
ధన్యవాదాలు.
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 అందరికీ నమస్కారం. నా పేరు జి హర్షిత. నేను గీతం పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతాను చదువుతున్నాను. ఈరోజు నేను తొలి ముస్లిం ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ గురించి చెప్పబోతున్నాను. ఫాతిమా షేక్ పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి తొమ్మిదవన జన్మించారు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయారు. ఫాతిమా అన్ అతను సోదరుడు ఉస్తాన్ షేక్ పర్యవేక్షణలో పెరిగి పెద్దయ్యారు. అన్న ప్రోత్సాహంతో ధార్మిక విద్యను ఉర్దూ చదవడం, రాయడం నేర్చుకున్నారు. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే తాను కూడా విద్యాబోధన చేయాలంటే సంసిద్ధురాలై పూలే దంపతులుగా మార్గదర్శకత్వంలో మరాఠీ భాషను నేర్చుకున్నారు.
ప్రథమ ముస్లిం ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ విద్యా బోధన బాలికల కోసం విద్య. ప్రథమ ముస్లిం ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ బాలికా విద్య కోసం స్త్రీ స్త్రీరంగ స్త్రీరంగ వీరిలో కొందరు ఆకతాయిలు వేధింపులకు గురి చేశారు. ఆకతాయిల చరిత్రలో ఎదురు.
అమ్మాయి. ఇప్పుడు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.